Jagan ఓ నిర్ణయానికి వచ్చారా? ఆయన అరెస్టు తప్పదని ఫిక్స్ అయ్యారా? అరెస్ట్ అయితే ఏం చేయాలనేది దానిపై కార్యాచరణను సిద్ధం చేశారా? అందులో భాగంగా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశాన్ని నిర్వహించనున్నారా? పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేశారు. దాదాపు 30 మందితో కూడిన జంబో కమిటీని ఏర్పాటు చేసి పార్టీని మరింత విస్తరించారు జగన్. సీనియర్లతో పాటు జూనియర్లకు ఆ కమిటీలో స్థానం కల్పించారు. ఇప్పుడు ఆ కమిటీ పనితీరుపైనే పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ మేరకు పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశాన్ని ఈ నెల 29న నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిజానికి వైసీపీ ఏర్పాటు చేసిన తర్వాత ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీని కూడా సమాంతరంగా ఏర్పాటు చేస్తారు. తెలుగుదేశం పార్టీకి పొలిట్ బ్యూరో మాదిరిగా పొలిటికల్ అడ్వైజరీ కమిటీని తీర్చిదిద్దాలని భావించారు. అయితే ఎందుకో జగన్ ఈ కమిటీ పట్ల అంత సుముఖంగా లేరని అప్పట్లో అనిపించింది. సమావేశాలు నిర్వహించడం కానీ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడం కానీ ఎన్నడూ చేయలేదు. అయితే మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ అడ్వైజరీ కమిటీపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ప్రతి జిల్లాకు ఇద్దరు చొప్పున నాయకులను ఈ కమిటీలోకి తీసుకున్నారు. ఈ నెల 29న వారితో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుందని ప్రచారం నడుస్తుంది. ఒకవేళ తాను అరెస్ట్ అయితే ఎలా వ్యవహరించాలి అనేది ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో చెప్పనున్నారు వైఎస్ అధినేత జగన్. ఆగస్టు మొదటి వారంలోనే జగన్ అరెస్ట్ ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. మద్యం కుంభకోణంలో ఇప్పటికే 12 మంది అరెస్ట్ అయ్యారు. ఇటీవల రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. దీంతో తదుపరి అరెస్ట్ జగన్మోహన్ రెడ్డిదేనని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కీలక నేతలంతా కేసులతో ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి సమయంలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీపైనే ఆశలు పెట్టుకున్నారు జగన్. రాష్ట్రంలో ఇతర పార్టీలు మద్దతు తెలిపే అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో బీజేపీ వ్యతిరేక పార్టీలు కూడా జగన్ ని దగ్గర చేర్చుకోవడం లేదు. అందుకే ఇప్పుడు పొలిటికల్ అడ్వైజరీ కమిటీకి కీలక బాధ్యతలు అప్పగించేందుకు జగన్ సిద్ధపడుతున్నారు.
మరోవైపు తెలుగుదేశం పార్టీకి పొలిట్ బ్యూరో ఉంది. ఇది పార్టీలో అత్యంత కీలకమైన భాగం. అధినేత చంద్రబాబు పార్టీ పరంగా, విధానపరంగా తీసుకునే నిర్ణయాలపై ఈ కమిటీ సమావేశంలోనే చర్చిస్తారు. టీడీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా పొలిట్ బ్యూరో సమావేశం అనేది నిత్యం జరుపుతుంటారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యలపై ఈ కమిటీలో చర్చిస్తారు. ప్రజా పోరాటాలపై కార్యాచరణ రూపొందిస్తారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమానికి తీసుకోవాల్సిన నిర్ణయాలపై కూడా ఇదే సమావేశంలో కార్యాచరణ సిద్ధం చేస్తారు. అయితే వైసీపీకి సంబంధించి పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మాత్రం నామ మాత్రమే అన్న చర్చ ఉండేది. అందుకే దాన్ని విస్తృతం చేశారు జగన్. అయితే తాజా సమావేశంలో కీలక ఆదేశాలు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారు. అయితే అధినేత ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.